ఇక ఈ వార్త చూస్తే ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల నగదులు చోరీ, పట్టపగలే మ్యూజియంలో ఘరానా దోపిడీ, అంతు చిక్కని ప్యారిస్ మ్యూజియం చోరీ, హైడ్రాలిక్ నిచ్చెన సాయంతో లోనికి దొంగలు, చైన్సాలు డిస్కట్టర్లను ఉపయోగించి చోరీ, పారిపోయిన దొంగలు, మూసివేసిన మ్యూజియం, పింక్ ప్యాంథర్స్ పని అయి ఉండొచ్చు అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పట్టపగలు ఈ మన సినిమాలు జరుగుతుంది చూసారా, ఆ స్టైల్లో చేశారనమాట ఇది దోపిడీ. ఇక్కడ ఫ్రాన్స్లోని ప్రఖ్యాత లవ్రే మ్యూజియంలో చోరీ ఘటన యావత్ ప్రపంచాన్ని షాక్ గురి చేసింది. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అత్యంత పటిష్టమైన సెక్యూరిటీ ఉంటుందండి ఇక్కడ. కేవలం నిమిషాల వ్యవధిలోనే దొంగిలించి పరారయ్యాడంట. చోరీ అయిన నగలు దాదాపు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు ఉంటుందంటండి. అక్టోబర్ పంతొమ్మిదిన ప్యారిస్లోని లవ్రే మ్యూజియంలో చోరీ జరిగింది. మ్యూజియంలో ఒకవైపు నిర్మాణం జరుగుతుండగా అక్కడి నుంచి దుండగులు లోపలికి చొరబడ్డారు. అనంతరం సరుకు రవాణా ఎలివేటర్లో అపోలో గ్యాలరీలో ప్రవేశించారు. నెపోలియన్ కాలం నాటి వస్తువులు, ఆభరణాలు ఉన్న గ్యాలరీ అద్దాలను పగలగొట్టి అందులోని తొమ్మిది వస్తువులు దొంగలించారు. వీరు వెళ్తుండగా అందులోని ఒక ఆభరణం మ్యూజియం బయట పడిపోయింది. మిగతా ఆభరణాల విలువ ఎనభై ఎనిమిది మిలియన్ యూరోలు అంట. అంటే భారత్ కరెన్సీ ప్రకారం దాదాపు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు ఉంటుందంట. వంద మందితో దర్యాప్తు చేస్తున్నారంటే వీళ్ళని పట్టుకోవడానికి. అయితే ఈ దొంగతనం చేసింది ఎవరనేది ఇంతవరకు తేలలేదు. అయితే కరడుగట్టిన దొంగల ముఠ పింక్ ప్యాంథర్స్ పని ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ చోరీకి పాల్పడింది పింక్ ప్యాంథర్స్ గ్యాంగ్ అని చెప్పేందుకు ఎలాంటి ఆధారాలు లేనప్పటికీ చోరీ జరిగిన తీరు ఆ ముఠాను గుర్తుకు తెస్తుంది. వీరు గప్చుప్గా వస్తారు, ఎలాంటి తొందరపాటు లేకుండా పని ముగించుకొని వెళ్ళిపోతారంట. ప్రొఫెషనల్ అనుకుంటా బహుశా. అదేలే పింక్ ప్యాంథర్స్ అని పేరు పెట్టుకుంటేనే అర్థం అవుతుంది. ఏదో సినిమాలో ఉంటారుగా ప్రొఫెషనల్స్ అయి ఉండొచ్చు అని. వస్తారు, సౌండ్ చేయకుండా వెళ్ళిపోతారు అని అట్లా. అప్పుడు చెప్పాల్సింది మడ్డ ఎంత, అదే ఏదో అంటాడు కదా, ఏంటది, ఫైట్ ఎంత వైలెన్స్గా ఉంటే మర్డర్ అంత సైలెన్స్గా ఉంటుందా ఏదో చెప్తాడు, రివర్స్ చెప్పినట్టున్నా. ఫైట్ ఎంత సైలెన్స్గా ఉంటే మర్డర్ అంత వైలెన్స్గా ఉంటుంది అన్నట్టు అట్లా వీళ్ళు సైలెంట్గా వచ్చి మొత్తం పని కానిచ్చుకొని వెళ్ళిపోతారంట. మ్యూజియంలో చోల్ పా దొంగ వాళ్ళు పక్కా ప్రొఫెషనల్ అంట. ఇంతవరకు వారి ఆచూకీ దొరకలేదు. పక్కా సమాచారంతో ప్రణాళికతో దొంగతనాన్ని పాల్పడటం చూస్తే పింక్ ప్యాంథర్స్ పని అనిపిస్తుందని ఫ్రాన్స్ స్క్వాడ్ బూ the స్క్వీనీ మాజీ చీఫ్ బ్యారీ ఫిలిప్స్ అభిప్రాయపడ్డారు. ఈ దొంగల ముఠా గత కొన్ని దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో చోరీలు చేస్తుందంట. అందరూ చూస్తుండగానే దొంగతనాలు చేయటం వీరి నైజం. కేవలం ఆభరణాలు, వజ్రాలనే దోచుకుంటారు. ఇప్పటివరకు ముప్పై ఐదు దేశాల్లో దాదాపు ఐదు వందల మిలియన్ డాలర్ల ఆభరణాలు ఈ గ్యాంగ్ దొంగిలించిన ఆధారాలు ఉన్నాయి. వీరి ముఠాల్లో ఎక్కువ మంది తూర్పు ఐరోపా దేశస్తులే ఉంటారు. కొన్ని రంగాల్లో నైపుణ్యం కలిగిన వ్యక్తులను రిక్రూట్ చేసుకొని చోరీలకు పాల్పడుతుంటారు. పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన బోస్నియా యుద్ధంలో పాల్గొన్న సెర్బియన్ స్పెషల్ ఫోర్స్ సభ్యులు కూడా ఈ ముఠాలో ఉన్నట్లు గతంలో ఇంటర్పోల్ గుర్తించింది. మాజీ సైనికులు కావడంతో మిలిటరీ తరహా క్రమశిక్షణ ప్లానింగ్ చేయటం ఈ గ్యాంగ్ అలవాటు. టార్గెట్ చేసే ప్రాంతంపై ముందుగా నిఘా ఉంచుతారు. ఆ తర్వాత పథక రచన చేస్తారు.
ఓసారి చోరీ పూర్తయిన వెంటనే నకిలీ పాస్పోర్ట్లు దేశం దాటేస్తారంటండి. వీరికి అంతర్జాతీయ నెట్వర్క్ ఉందంట. దొంగతనం చేసిన ఆభరణాలు, వజ్రాలను కరిగించడం లేదా వాటి షేప్ మార్చి మార్కెట్లో విక్రయిస్తుంటారంట. ఓసారి ఈ పింక్ ప్యాంథర్స్ గ్యాంగ్ దుబాయ్లోని ఒక మాల్లో చోరీకి పాల్పడింది. ఆ మాల్లోని నగల దుకాణంలో కార్లతో దూసుకెళ్లి చేతికి అందిన వజ్రాలు, ఆభరణాలు తీసుకొని నలభై ఐదు సెకండ్లు అక్కడి నుంచి జంప్ అంట. నలభై ఐదు సెకండ్లలో జపాన్, బ్రిటన్ చరిత్రలో అతిపెద్ద నగల చోరీకి పాల్పడింది ఈ గ్యాంగే. ప్రముఖ హాలీవుడ్ చిత్రం పింక్ ప్యాంథర్లో చూపిన ఒక ట్రిక్ లాంటిదే చేసి రెండు వేల మూడులో లండన్లోని ఒక నగల దుకాణంలో వజ్రాలు చోరీ చేశారు. అప్పటి నుంచి ఈ గ్యాంగ్కు పింక్ ప్యాంథర్ అని పేరంట. అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల మూడు నుంచి చేస్తానన్నారు వీళ్ళు. ఇంకా ఇంకా పట్టుకోలేకపోయారు వీళ్ళని. అంటే మన పోలీసులే అనుకున్న అందరు పోలీసులు వీకే అన్నమాట.